ధైర్యం ఇవ్వడానికి అంతే. Yeah, talk.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అద్వితీయ. I'm a part of Thaman sir's musical team. I sing and I write and I'm also a part of all the re recording. Firstly, hearty congratulations to Sujeeth sir, Pawan Kalyan sir and everybody in the cast. Hearty congratulations for the success of O G. This is beyond real reality, actually. I am super happy to be a part of the stage with all ఇంత గొప్ప గొప్ప లిరిసిస్ట్తో నన్ను నించోబెట్టడం అనేది. మైక్ని ఫస్ట్ టైం ఈ స్టేజ్లో ఇలా పట్టుకుంటున్నాను. పాడడం తప్ప ఈ మైక్ని ఎప్పుడు ఇలా వాడలేదు. I'm extremely grateful for everybody who's given me this opportunity, mainly మా సార్ thaman సార్. నాకు లిరిక్స్ రాయడం రాదు, నేను ఓన్లీ పాడతాను. కానీ సార్ మీటర్లో నేను లిరిక్స్ ఎలా పాటలా నేను ఎలా రాయొచ్చు అని చెప్పి, లేదు నువ్వు రాస్తావు నువ్వు రాస్తావు అని చెప్పి మీటర్లో నాకు పాటలాగా పాడి మోస్ట్ లిరిక్స్ సారే ఇచ్చి రాయిపించారు. జాపనీస్ లాంగ్వేజ్ అయినా అన్నీ కానీ ఇవేవి నా ఐడియాస్ కాదు, ఇంగ్లీష్ కూడా కాదు. సరే వర్డ్స్ అన్నీ ఇచ్చి నా కోసం పాట ఎలా పాడి ఆ లిరిక్సే నేను ఎలా రాయాలి అని చెప్పి ప్రతి ఒక్క వర్డ్ నాతో రాయిపించారు. అండ్ pawan Kalyan సార్కి నా లిరిక్ అప్రూవ్ అయిందంటే this is huge for me. I'm a huge fan, sir. I only wrote as a fan. నాకు ఏ నాలెడ్జ్ లేదు. ఇక్కడ ఉన్న ఇంత గొప్ప లిరిసిస్ట్తో నించోడానికే it's a huge thing for me. Thank you so much, sir. Thank you so much. Thank you so much, Thaman sir.
Thank you Advi.
Thank you so much, Advitiya.